రాష్ట్రంలో ప్రజారోగ్య వ్యవస్థ పటిష్టపరిచేందుకు గ్రామీణ స్థాయిలో RMP-PMP వైద్యులు అవసరమని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ఆచార్య కోదండరాం పేర్కొన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని తెలంగాణ RMP-PMP సంఘాల ఉమ్మడి వేదిక ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి హాజరైన ఆయన గ్రామీణ వైద్యులను నిర్లక్ష్యం చేయవద్దని సూచించారు. గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందిస్తున్న RMP-PMP సేవలను మెరుగుపరిచేలా వారికి తగిన శిక్షణ ఇవ్వాలని సూచించారు.
ఆ గ్రామీణ వైద్యులను మనం నిర్లక్ష్యం చేయటం కుదరదు. వాళ్ళు ఎవరికి పోటీ కాదు. ఆ గ్రామీణ వైద్యులు ఎవరికి దీనివల్ల ప్రమాదము లేదు. వాళ్లకు అవసరమైతే గవర్నమెంట్ శిక్షణ ఇవ్వాలి. దానివల్ల ప్రాథమిక వైద్యం, ప్రాథమిక చికిత్సకు గ్రామీణ స్థాయిలో అవకాశం కలుగుతుంది. ఆ వ్యవస్థ బలపడినట్టయితే రోగాలను ఆదిలోనే మనం నిర్మూలించే ప్రయత్నం చేయవచ్చు. తప్పకుండా సత్వరంగానే ఈ సమస్యను ప్రభుత్వం పరిష్కరించి దాడులను ఆపి ప్రశాంతంగా ప్రాక్టీస్ చేసుకోవటానికి, గ్రామ ప్రాంతాల్లో ప్రాక్టీస్ చేసుకోవటానికి, బస్తీలలో ప్రాక్టీస్ చేసుకోవటానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను.